మనం గుంపుగా ఉన్నప్పుడు చేసే ప్రార్థన కంటే కూడా ఎవరు లేనప్పుడు మనం ఒంటరిగా కూర్చున్నప్పుడు చేసే ప్రార్థనకి చాలా విలువ ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా అందరిలో గుంపుతో మనం చేసే ప్రార్థన చూడడు, రహస్యమందు చూసే తండ్రి. మనం పైకి ఎన్ని మాటలు మాట్లాడినా మన హృదయాంతరంగమందు ఏమనుకుంటున్నామో దేవుడికి తెలుసు, అది చూస్తున్నాడు. ఆ ప్రార్థన చాలా బలమైంది. ఆ ప్రార్థనలో ఉండే శక్తి అంతా ఇంత, హృదయాంతరంగం ఎరిగిన దేవుడు. అందుకని యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయనప్పుడల్లా మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనం గమనించినట్లయితే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్లి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఇంగ్లీష్ లో ఇదే మాట అద్భుతంగా ఉంటుంది, He rewards you openly అని ఉంటుంది. అంటే రహస్యంగా చూసి బహిరంగంగా సమాధానం ఇస్తాడని రాయబడింది. రహస్యమందున్న విషయాలన్నీ ఆయనకి చెప్పగలిగే ప్రార్థన దేవుడికి చాలా ఇష్టం. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రికలో మన బలహీనతలు ఆయనకు తెలుసు కాబట్టి ధైర్యముగా కృపాసనం యొద్దకు చేరుదామని అంటే, ప్రార్థన చేయనప్పుడల్లా దేవునితో రహస్యమైన విషయాలు చెప్పుకునే విధంగా మన ప్రార్థన. మన రహస్య జీవితం అంతా భయంకరంగా ఉండి బహిరంగంగా ప్రార్థన చేసినంత మాత్రం నా ప్రార్థన ఉపయోగపడదు. నువ్వు పైకి మాట్లాడే మాటలు కాదు, నీ హృదయాంతరంగం చూసేవాడు. నిజంగా నీకు హృదయాంతరంగం మందు ఆయనతో మాట్లాడాలన్న ఉద్దేశం, ఆయనకి నా బలహీనతను చెప్పుకోవాలన్న ఉద్దేశం నీకుంటే నిన్ను మార్చడానికి, నీ సమస్యలు పరిష్కరించడానికి ఆయన సమర్థుడైన. రహస్య ప్రార్థన నువ్వు చేయగలిగితే బహిరంగంగా ఆశీర్వదించబడతావు, బహిరంగంగా దేవుడు నిన్ను సన్మానిస్తాడు.